ఓ తండ్రి కొడుక్కి ఒక మాట చెప్పాడు, never allow fear to rule your mind, be the original strength of your people అని. అంటే ఏ విషయంలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడొద్దు, వెనక్కి తగ్గొద్దు, నిన్ను నమ్మిన జనం కోసం ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా నిలబడు అని దాని అర్థం. ఆ మాటను నిలబెట్టుకోవడానికి ఆ కొడుకు ఒంటరిగా చేసిన ఫైట్ ఎలాంటిది అని తెలిస్తే గనక మనకి నిజంగా మన వెయిన్స్లో బ్లడ్ ఉప్పొంగి తీరుతుంది. ఎక్సైట్మెంట్, యాక్షను, థ్రిల్ ఇవన్నీ అంటాం కదా, ఇవన్నీ కాదు, వీటన్నిటినీ మించి అబ్బా ఒక కన్విక్షన్ ఉన్న మొనగాడు ఒక్కడైనా చాలు ఇట్లా కొట్లాడతాడనమాట అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎస్, ఆయుధాలు, హంగు, హంగామా, అధికారం, వ్యవస్థ, మంది అందరూ మూకుమ్మడిగా వచ్చి మీద పడిన ఆ ఒక్కడు చేసిన ఫైట్ ప్రతి సీను, ప్రతి సందర్భం, ప్రతి సిచ్యువేషను మన మనసుల్లో వేసే ముద్ర మనకి చాలా కాలం పాటు గుర్తుండటమే కాదు, ఇలా ఉండాలి మనం కూడా అని అనిపించి తీరుతుంది.